నాకు నా జీవితంలో బాసర ఒక ఘట్టం. ఆ బాసర అమ్మవారు నా జీవితానికి ఒక కొత్త మలుపు ఇచ్చారు. ఆ సందర్భంలో అమ్మవారు చూపించిన మహనీయులలో Nagabhushanam గారు ఒకరు అని మనం చేయదలిచారు. అతను కరీంనగర్లో పుట్టిండు, నిజామాబాదులో వ్యాపారం చేసుకున్నాడు. కానీ దానం చేసింది మాత్రం అమ్మవారి సమక్షంలో బాసరలో చేశాడని మాత్రమే చెప్పదలిచాను. సంపదను సృష్టిస్తూ ఉన్నా ఆయన వ్యాపారంలో నైతిక విలువలు ఎప్పుడూ వదులుకోలేదు. ఎందుకంటే ఆ డబ్బు అమ్మవారి సమక్షంలో దానం చేయవలసినది కాబట్టి ఆ సంపదకు పవిత్రత ఉంటేనే అమ్మవారు అతనితో దానం చేసడానికి అవకాశం కల్పిస్తుందని మాత్రమే చెప్పదలిచారు. ముప్పై సంవత్సరాల నుంచి నేను చూస్తూ ఉన్నాను. నాకు ఆయనకుండే పరిచయం ముప్పై సంవత్సరాలే. అంతేకాకుండా బాసరయ్య ఆంధ్రప్రదేశ్ ఒక వరం అని మీకు మనవి చేస్తూ ఉన్నాను. అందరూ ఆశ్చర్యపోయారు. మొత్తం భారతదేశంలో ఉండే సాంకేతిక విజ్ఞానులు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఏమి, ఒక రాష్ట్రం నుంచి ఇంతమంది విద్యార్థులు ఒకేసారి రావడం, అది కూడా ప్రజ్ఞాపూర్వకమైన విద్యార్థులు రావడం, ఇది ఏమిటిది అని చెప్పారు. అది కేవలం అమ్మవారి దయాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి యొక్క వరాలలో బాసర ఒకటి. నేను స్వతహాగా అనుభవించాను కాబట్టి నా వరకే పరిమితం కావద్దని ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రభుత్వానికి సవినయంగా చెప్పుకున్నాను. ఆంధ్రప్రదేశ్ యొక్క విద్యా విధానం బాసరలో మీరెత్తున్నదో చిరస్మారకమైన ఐఐటి బాసరలో పెట్టి మీరు పునీతులు కాండి అని మాత్రమే చెప్పడం జరిగింది. కానీ కొద్ది మందికి మాత్రమే అమ్మవారి యొక్క గొప్పతనం కనబడుతుందని మాత్రమే చెప్పదలిచాను. అట్లాంటి మనుషుల్లో కూడా Nagabhushanam గారు ఒకరు అని చెప్పదలిచాను. ఆయన ముఖ్యమంత్రి కాలేకపోవచ్చు, ఎమ్మెల్యే కాలేకపోవచ్చు, కానీ ఎవరు చూడనటువంటి మహిమ అవుతున్నదో అతను చూశాడు కాబట్టి అతని యొక్క సప్తదశి నాడు నేను వారికి అభినందన తెలపడానికి వచ్చానని మాత్రమే చెప్తున్నాను. చాలా పివి నరసింహారావు గారు ఒక మామూలు మనిషిగా వచ్చి కూర్చునేది నేను కళ్ళారా చూశాను. మామూలు మనిషిగా వచ్చి పద్యాలు పాడుతూ అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు తీసుకుని అతనిలో ప్రతి సంవత్సరం అక్కడి నుంచి వెళుతూ ఉండేది. అతను అమ్మవారి యొక్క దైవత్వాన్ని చూసుకోగలిగాడు అక్కడ. కానీ ఆంధ్రప్రదేశ్ ఆ అవకాశాన్ని వినియోగించుకోలేకపోయింది. ఇప్పటికీ నాకు అదే బాధ. నాకు అమ్మవారి యొక్క ఆశీర్వచనాలు తక్కువనయ్యని కాదు, ఆంధ్రప్రదేశ్ యొక్క ఆ పవిత్రతను ఆంధ్రప్రదేశ్ ఉన్నదో శాశ్వతంగా వచ్చే తరానికి ఇవ్వలేకపోయింది అనేటువంటి బాధ మాత్రం ఇప్పటికీ నాకు ఉన్నదని మాత్రమే చెప్పదలిచాను. ఈ సమయం లోపట ఆయనకు అభినందనలు. ఎందుకంటే బాసరకు చాలామంది వచ్చేవారు. ఆనాడు ఈనాడు ఉన్నటువంటి కట్టడాలు లేవు, ఆనాడు ఈనాడుండే వసతులు లేవు. ఏమీ లేని సందర్భంలో భక్తులకు మంచినీళ్ళు పోసిన వాడు ఆయన. లేని సమయంలో భక్తులకు పోసిన వాడే గొప్పవాడని చెప్తున్నాను. ఉన్నప్పుడు అందరూ ఎత్తున్నదో అన్ని పానీయాలు ఇస్తారు, కానీ లేనప్పుడు ఏ కొద్ది మంది మాత్రమే ఆదుకుంటారు. నేను అందుకోసమే ఎంత పని ఉన్న ఒత్తిడి ఉన్నా కానీ ఇవాళ తప్పకుండా వెళ్ళాలనే ఉద్దేశంతో వచ్చాను. మంత్రులు రాలేదని నాకేమెత్తున్నదో రారు అని నాకు తెలుసు. ఎందుకంటే ఈ ఈ భూమి అంటాడు. ఈ భూమికి ఉండే లక్షణం ఏమిటంటే ఏ కొద్ది మందికి మాత్రమే నిజమైన మనుషులు కనబడతారు. అతను Nagabhushanam పాలనా యంత్రాంగంలో ప్రాబల్యం గల మనిషి కాకపోవచ్చు, కానీ భక్తులకు మాత్రం భక్తులను మాత్రం ఎటున్నదో అతను తన మనస్సులో ముద్ర వేయించుకున్నటువంటి మనిషి. కాబట్టి మిత్రులారా, అలాంటి మనిషి యొక్క డెబ్భైవ రోజున మీరందరూ వచ్చినందుకు నేను వారికి మీ అందరి పక్షాన అభినందన తెలుపుతూ, ఇంకా చాలా కాలం చాలా విషయాలు అతను చేయవలసినదని చెప్పదలిచాను. ఆ అతను ఒక్కనికే కాదు, ప్రభుత్వానికి కూడా చెప్తున్నాను, ఇప్పటికైనా కానీ మేలుకోండి. ఏ రాష్ట్రానికి లేనటువంటి యొక్క అదృష్టం మీకున్నది. దాన్ని దాన్ని ఎత్తునదో మీరు దేశ ప్రజల కోసం, ముఖ్యంగా విద్యారంగం కోసం ఉపయోగించుకోండి. లేకుంటే అమ్మవారికి నష్టమేం లేదు, కానీ మీకు రావాల్సింది ఎత్తుందో రాకుండా పోతుంది అనేటువంటి బాధ అవుతున్నదో నాకున్నదని మాత్రమే చెప్పదలిచా. ఆయన ఇప్పుడు చేసింది చాలా చేశాడు, కానీ ఇంకా చేయవలసింది చాలా ఉన్నదనే చెప్పదలిచాను. Nagabhushanam గారు, భగవంతుడు మీకు డెబ్భై సంవత్సరాలు బతికే అవకాశం ఇచ్చాడు. ఇంకా మీకు ఆయుష్యం ఇవ్వాలని, మీకు మీ వ్యాపారం ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకోసం అంటే మీరు సంపాదించి మీరు పోగు చేసుకోలేదు, ఉచితమైన వారికి దానం చేశారు. కాబట్టి ఇంకా మీరు దానం చేయాలనే ఉద్దేశంతో మీరు ముప్పై సంవత్సరాలు కాదు, ఇంకా ఎటున్నదో చాలా కాలం బతికి ఆంధ్రప్రదేశ్కు ఒక పవిత్రమైనటువంటి యొక్క భాషలను అభివృద్ధికి మీరు పాటుపడాలని మరొకసారి కాంక్షిస్తూ మీకు మీ దంపతులు ఉభయులకు కూడా నేను మనసారా మిమ్మల్ని నమస్కరిస్తూ మీకు నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.